అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు మా పల్లెటూరు స్టైల్లో పచ్చిరొయ్యలు గోంగూర కర్రీ రెడీ చేసి చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ కూరను మనం వర్షం పడినప్పుడు ఈ చలికాలం తింటే మనం ఒంటికి వేడి చేయదండి, వేడి ఎక్కువగా ఉంటుంది గోంగూర pachhiroyyalu కలిపిన కూర. చూడండి, ఉదయం ఆరు అయ్యేసరికి మా వీధిలోకి pachhiroyyalu వచ్చేస్తాయండి. సముద్రం మాకు దగ్గరగా ఉండటం వల్ల తెల్లారేసరికి వచ్చేస్తాయి. ఆవిడ వచ్చినప్పుడల్లా, ఈ ఊరు వచ్చినప్పుడల్లా ముందు మా ఇంటికి వస్తేనే కానీ వెళ్ళదండి. మనం కొనుక్కున్నా కొనుక్కోపోయినా అడిగి మరీ వెళ్తుంది. నేను తీసుకున్న పచ్చిరొయ్యల్ని శుభ్రం చేసి వెళ్తుందండి. ఈ టైంలో ఎన్ని విషయాలు మాట్లాడుకుంటాం. గోంగూర pachhiroyyalu కర్రీ రెడీ చేద్దాం రండి. ముందుగా మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని కొంచెం నీళ్ళు వేసుకుని చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకోవాలి. మూకుడు బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. గోంగూరలోకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర బాగా వేయించుకోవాలండి. ముందు పచ్చిదనం లేకుండానే శనగపప్పు అది తొందరగా వేగదు కదా, మంట కొంచెం తగ్గించుకుని వేయించుకున్నామంటే లోపలికి అలా వేగుతుంది. తర్వాత ఒక పెద్ద సైజు ఎల్లుల్లిపాయలు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని వేయించుకోవాలండి. పోపు మంచి రుచిగా ఉంటుందండి ఈ కూరలోని. ఇప్పుడు మనం ఈ పోపు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయలో పచ్చిదనం అంతా పోయే వరకు, కలర్ మారే వరకు నిదానంగా ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. వేసవికాలం కన్నా ఈ pachhiroyyalu గోంగూర ఇలా వర్షాకాలం కానీ చలికాలం కానీ తినాలి. రెండు కలిపితే చాలా వేడండి. చూసారా రొయ్యలు, సముద్రపు రొయ్యలండి, చెరువులో రొయ్యలు కాదు ఇవి, నాటు రొయ్యలు. చూసారా వంద రూపాయలకి నా ఫ్రెండ్ ఎన్ని రొయ్యలు ఇచ్చిందో. మీరు బయట కొనుక్కున్నారంటే ఒక మూడు వందల పైనే ఉంటాయండి ఈ రొయ్యలు. చిట్టి చిట్టి రొయ్యలు. నాటు రొయ్యలు తినటం వల్ల మనకి ఆరోగ్యానికి మంచిదండి. చెరువులో పెరిగే రొయ్యలు కన్నా ఇలా సముద్రంలో పెరిగిన రొయ్యలు తినటం వల్ల మన ఆరోగ్యానికి మంచిది. ఈ రొయ్యల్లోనే రెండు స్పూన్లు కారం. చూడండి, కారం ఎక్కువే పడుతుంది మనకి, pachhiroyyalu ఎక్కువగా ఉన్నాయి కదా. ఒక అర స్పూన్ పసుపు ఎక్కువ వేసుకోవటం వల్ల నీసు వాసన ఉండదండి. రుచికి తగ్గ సాల్ట్ ఇవన్నీ వేసేసుకుని కొంతసేపు బాగా వేయించుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ pachhiroyyalu పట్టేలా ముందు వేయించేసుకోవాలి పోపులతో సహా. రొయ్యలన్నీ చిట్టి చిట్టి రొయ్యలు, ఎన్ని రొయ్యలు ఉన్నాయో ఒక అర కేజీ రొయ్యలు ఉంటాయండి ఇవి. ఈవేళ అయితే చాలా ఎక్కువ రొయ్యలు ఇచ్చింది. నేను వద్దు వద్దన్నా ఇవ్వటం మా అందండి, మా ఇద్దరికీ అలా కలిసింది. మూత పెట్టేసుకుని కొంతసేపు బాగా మగ్గనివ్వాలి. చూసారా, రొయ్యలో ఉన్న నీరంతా మనకు పైకి వచ్చిందండి. ఈ నీరంతా ఎగిరిపోయే వరకు కొంతసేపు అలా ఉడికించుకోవాలి వేయించుకుంటానే. మనం పచ్చిగా ఉన్నప్పుడే మనం గోంగూర వేయకూడదండి.
ఈ రొయ్యలన్నీ బాగా ఎగిరిపోయి బాగా ఉడికిన తర్వాతే గోంగూర వేసుకోవాలి. గోంగూరను ఉడికించేసుకుని రెడీ చేసుకున్నానండి. గోంగూర నువ్వుపప్పు కూర వండుకుందామని పచ్చిరొయ్యలు రావనుకున్నాను, సడన్గా పచ్చిరొయ్యలు వచ్చాయి. అందుకే మీకు గోంగూర ఉడికించిన వీడియో నేను తీయలేదు. గోంగూరను శుభ్రం చేసుకున్న తర్వాత గోంగూరలో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుని ఉడికించుకున్న తర్వాత పారించేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టిన పేస్ట్ వేసాను కదా, చూసారా. ఇప్పుడు మనం ఈ గోంగూరలో పచ్చివాసన పోయే వరకు ఈ రొయ్యల్లో వేసి కొంతసేపు వేయించుకోవాలి. లాస్ట్లో కొంచెం చింతపండు వేసుకోవాలి. నేను తీసుకున్నది తీపి గోంగూర అండి, అందుకే చింతపండు వేసుకుంటున్నాను. చూడండి, ఎక్కువ వేసుకోకుండా కొంచెమే చిక్కగా పిసుక్కుని పులుసు పోసుకోవాలి. ఈ పులుసు వేసిన తర్వాత కూడా మళ్ళీ మనం కొంతసేపు ఉడికించుకోవాలండి, ఎక్కడా పచ్చి లేకుండానే. చూడండి, మేమైతే కంపల్సరిగా చింతపండు వేసిన దాంట్లో బెల్లం వేసుకుంటాం. మీకు నచ్చకపోతే ఈ స్టేజ్లో బెల్లం వేసుకోకండి, కానీ బెల్లం వేసుకుని ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్టుగానే, చాలా రుచిగా ఉంటుంది. ఈ బెల్లం వేసి కూర రెడీ చేయటం వల్ల ఈ కూర రెండు రోజులు పాడవకుండా కూడా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండానే నేను చెప్పినట్టుగా ఒకసారి బెల్లం వేసి కూడా ట్రై చేయండి, మీకే నచ్చుతుంది, ఆ రుచి మీకే తెలుస్తుంది. కలిపేసుకున్నామంటే దగ్గర పడుతుందండి. అస్సలు పచ్చిదనం అన్నది లేకుండా మంట సిమ్లో పెట్టుకుని నూనె పైకి వచ్చే వరకు అలా నిదానంగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుని మంట సిమ్లో పెట్టుకుని నూనె పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూసారా, నీరంతా ఇంకిపోయి కూర దగ్గర పడిపోయింది కదా మనకి. నూనె పైకి వచ్చిందంటే మనకి పచ్చిరొయ్యలు గోంగూర రెడీ అయిపోయినట్టండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూడండి, గరిటతో తీసి చూపించున్నాను. ఎన్ని రొయ్యలు ఉన్నాయో చూసారు కదా, చిట్టి చిట్టి రొయ్యలండి, సముద్రపు రొయ్యలు. ఎన్ని తిన్నా మంచిదండి మన ఆరోగ్యానికి. మనం ఈ కూర వేసుకుని తినేటప్పుడు ముద్దలో ఎన్ని రొయ్యలు ఉంటాయో లెక్కలేదండి, అన్ని రొయ్యలు ఉన్నాయి. కూర నిండా రొయ్యలు ఎక్కువగా ఉన్నాయి. ఈ గోంగూర పచ్చిరొయ్యలను ఎలా తినాలంటే వేడి వేడి అన్నంలో మనం రెడీ చేసుకున్న వేడి వేడి గోంగూర పచ్చిరొయ్యలు కూర వేసేసుకున్న తర్వాత గాను నూనె వేసుకుని ఒక ఉల్లిపాయ నంచుకుని తింటే ఉంటుందండి నా సామిరంగా. వర్షం పడుతూ చల్లచల్లగా వాతావరణం ఉన్నప్పుడు వేడి వేడిగా pachhiroyyalu gongura curry రెడీ చేసుకుని తినండి. మన ఒంటికి వేడి పుట్టి మంచి హాయిగా అనిపిస్తుంది. తప్పకుండా నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియో.